నవరాత్రి ఉత్సవాలలో ప్రత్యేకంగా పూజలు అందుకునే ఆలయాలలో ఒకటి భగవతీదేవి ఆలయం. హిందూ మతం ప్రకారం ఈ ఆలయం ఛత్తీస్గఢ్లోని ప్రధాన సిద్ధ పీఠాలలో ఒకటి. మహామాయ దేవి దర్శనం కోసం ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. ముఖ్యంగా నవరాత్రుల్లో ఈ ఆలయంలో భక్తులు భారీ సంఖ్యలో అమ్మవారిని పూజిస్తారు. నవరాత్రి ఉత్సవాలు కన్యక బాలిక చేతులతో దీపం వెలిగించడం ద్వారా మొదలు చేస్తారు. ఇది ఈ ఆలయంలో అనాదిగా వస్తున్న ఆచారం. అమ్మవారి స్వయంగా కన్యక బాలిక రూపంలో వచ్చి దీపాన్ని వెలిగిస్తారని స్థానికుల నమ్మకం. మహామాయ ఆలయం ఆధ్యాత్మిక వాతావరణంతో నిండి ఉంటుంది. అమ్మవారి పట్ల అత్యంత భక్తి విశ్వాసాలతో ఇక్కడకు భక్తులు చేరుకుంటారు. తమ కోరిక తీర్చమంటూ మహామాయ ఆలయాన్ని సందర్శించి అమ్మవారి ముందు దీపాలు వెలిగిస్తారు. అమ్మవారి ముందు దీపం వెలిగించి మనసులోని కోరికను వ్యక్తం చేస్తే తమ కోరిక నెరవేరుతుందని నమ్మకం. మా మహామాయ కోరికల దీపాన్ని వెలిగించడం ద్వారా భక్తుల కోరికలన్నీ తీరుస్తుందని చెబుతారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇది పద్నాలుగు వందల సంవత్సరాల నాటిదని భావిస్తారు. ఈ పురాతన మహామాయ ఆలయం మహామాయ దేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలో దుర్గాదేవి మాత్రమే కాకుండా లక్ష్మీ, సరస్వతీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం పన్నెండు వందలు నుండి పదమూడు వందల శతాబ్దంలో కలచూరి రాజు రతన్దేవ్ పాలనలో నిర్మించబడింది. అతను రాజు మాత్రమే కాదు, రత్నపురానికి చెందిన కలచూరి రాజవంశానికి గొప్ప పాలకుడు కూడా. ఈ ఆలయాన్ని నిర్మించిన ప్రదేశంలో రాజు కాళీదేవి దర్శనం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ఆలయంలో మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మిని కలిసి పూజిస్తారు. ఆలయ ప్రాంగణంలో శివుడు, హనుమంతుని ఆలయాలు ఉన్నాయి. మహామాయ రతన్పూర్లోని కలచూరి రాజవంశం దేవతగా పూజలను అందుకుంటుంది. విక్రమ్ సంవత్ పదిహేను వందల యాభై రెండులో ఈ ఆలయాన్ని నిర్మించారు. చుట్టూ నీటితో ఉన్న ఈ ఆలయాన్ని ఎరుపు రంగు రాళ్లతో అలంకరించి మరింత అందంగా కనిపించేలా చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.